అందరికీ నమస్కారం. Welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ దారి ఉప్పల్ దాటగానే బోడుప్పల్ వస్తుంది. బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయండి. పిల్లర్ నెంబర్ 131, 131 దగ్గర నియర్ బై మన ఆఫీస్ ఉంటుంది. కింద నెంబర్ ఇస్తా అండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దాంట్లో చూపించేస్తుంటుంది. ఏం ప్రాబ్లం లేదండి. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన దగ్గర ఉన్న కార్లకి 2014 గల పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ ఉన్న వాళ్ళకి 80-90% అలా వస్తుందండి. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం 50, 60, 70%, అది కూడా ప్రైవేట్లో చేయించేస్తాము. ఒక్కొక్క కార్ చూసుకుందాం డైరెక్ట్. ఈ కార్ చూసుకోవచ్చు, Maruti Swift ZXi plus top end vehicle అండి. 2018 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 60,000 మాత్రమే తిరిగింది. 60,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 5,60,000 చెప్తున్నారు. 5,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ అనేది దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, టాక్సీ పేడ్ వెహికల్ అండి. Maruti Swift Dzire Tour S optional, 2022 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 66,000 డ్రైవర్ మాత్రమే, సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 5,25,000 చెప్తున్నారు. 5,25,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఇది కూడా టాక్సీ పెట్టి వెహికల్ అండి. Maruti Swift Dzire Tour S 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,20,000 తిరిగింది. 1,21,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 3,90,000 చెప్తున్నారు. 3,90,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ఇది కూడా టాక్సీ పెట్టి వెహికల్ అండి. Maruti Swift Dzire Tour S 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,30,000 తిరిగింది. 1,30,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,60,000 చెప్తున్నారు. 3,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. Hyundai Grand i10 Sports 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 46,000 డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,40,000 చెప్తున్నారు. 4,40,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా ఇంకా బార్గెన్ చేసుకోవచ్చు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Honda Amaze 2016 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 92,000 మాత్రమే తిరిగింది. 92,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 4,30,000 చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారండి. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చండి. స్కోడా అక్టావియా 2007 మోడల్, 2027 వరకు ఫిట్నెస్ చేస్తుంది వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,33,000 తిరిగింది. 1,33,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 2,70,000 చెప్తున్నారు. 2,70,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీంట్లో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తా అన్నారు. డైరెక్ట్ రండి, వెహికల్ ఓనర్తో మాట్లాడతా, రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Vitara Brezza VDI optional 2016 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,34,000 తిరిగింది. 1,34,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 6,50,000గా చెప్తున్నారు. 6,50,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఆప్షనల్ వెహికల్ అని 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Renault Duster RXZ top end vehicle అండి. 2012 మోడల్, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1 లాక్ తిరిగిందండి డ్రైవెన్. 1 లక్ష మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,85,000 చెప్తున్నారు. 2,85,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఎస్క్రాస్ జెటా, 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 78,000 డ్రైవన్ మాత్రమే. 78,000 మాత్రమే తిరిగిందండి వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,20,000గా చెప్తున్నారు. 6,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చండి. మారుతి ఎస్ప్రెసో, ట్యాక్సీ ప్లేట్ వెహికల్ అండి. 2022 మోడల్, సిఎన్జి కమ్ పెట్రోల్ రెండు రన్నింగ్లో ఉన్న వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 1,80,000 తిరిగింది. 1,80,000 driven. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 3,20,000గా చెప్తున్నారు. 3,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తా అన్నారు. డైరెక్ట్ వెహికల్ చూసుకోండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. Taxi plate vehicle. Next vehicle తీసుకోవచ్చు. మారుతి రిట్జ్ VDI, 2013 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,36,000 తిరిగింది. 1,36,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 2,60,000 చెప్తున్నారు. 2,60,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి రిట్జ్ VXI, 2014 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవన్ మాత్రమే. Single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 2,80,000గా చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా ఇంకా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, హుండై ఇయాన్ ఎరా, 2016 model, LPG cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 72,000 మాత్రమే తిరిగింది. 72,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హుండై i20 sports, 2014 model, diesel version vehicle అండి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉందండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,15,000 చెప్తున్నారు. 3,15,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ హుండై i20 Magna, 2013 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,14,000 తిరిగింది. 1,14,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 2,90,000గా చెప్తున్నారు. 2,90,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ టాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI, 2019 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 94,000 మాత్రమే తిరిగింది. Single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,20,000గా చెప్తున్నారు. 6,20,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ వస్తుంది. కార్ అయితే మన నెంబర్ వన్ కండిషన్ ఉంది కార్ ఇంటీరియర్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI, 2017 manufacturing, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 1,17,000 తిరిగింది. 1,17,000 driven, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. 4,95,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. టైప్ 3 షేప్ అంటే వెహికల్ కూడా చాలా బాగుంది vehicle. Next vehicle Hyundai Xcent 2014 manufacturing, 2015లో registration అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,35,000 తిరిగింది. 1,35,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,10,000గా చెప్తున్నారు. 3,10,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు Nissan Micra XV 2011 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 68,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,10,000గా చెప్తున్నారు. 2,10,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Maruti Celerio VXI automatic vehicle, 2020 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 60,000 డ్రైవర్ మాత్రమే. 60,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,65,000 చెప్తున్నారు. 4,65,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది vehicle. Next vehicle Maruti Swift ZXI 2023 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 39,000 మాత్రమే తిరిగింది. 39,000 డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track ఉంటుంది వెహికల్కి. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేయండి 7,10,000గా చెప్తున్నారు. 7,10,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti S Cross Zeta 2018 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 74,000 డ్రైవర్ మాత్రమే. 74,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 7,60,000గా చెప్తున్నారు. 7,60,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూ ఉంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి. Maruti Vitara Brezza ZDI plus top end vehicle అండి. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 1,08,000 తిరిగింది. 1,08,000 driven, total కూడా షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 7,80,000గా చెప్తున్నారు. 7,80,000 చెప్తున్నారని దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Nissan Magnite 2021 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 44,000 మాత్రమే తిరిగింది. 44,000 డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 5,30,000గా చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Maruti Swift Dzire ZXI top end vehicle అండి. 2015 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,08,000 తిరిగింది. 1,08,000 driven. Vehicle యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 4,90,000 చెప్తున్నారు. 4,90,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ప్లస్ నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. ఈ vehicle Renault Duster RX Sports 2018 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 84,000 మాత్రమే తిరిగింది. 84,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసండి 6,20,000 చెప్తున్నారు. 6,20,000 చెప్తున్నారని ఫిక్స్ అమౌంట్ కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti Swift VXI 2016 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 66,000 డ్రైవర్ మాత్రమే. 66,000 మాత్రమే తిరిగింది వెహికల్.
వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 4,25,000 చెప్తున్నారు. 4,25,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, Honda city SV, 2018 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 76,000 మాత్రమే, 76,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 6,60,000 చెప్తున్నారు. 6,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీంట్లో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai Verna SX, 2019 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 96,000 మాత్రమే ఉంది. 96,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేయండి 8,70,000గా చెప్తున్నారు. 8,70,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చండి. Hyundai i20 sports, 2019 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 62,000 మాత్రమే తిరిగింది. 62,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 6,80,000గా చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Alto VXI, 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 75,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 2,50,000గా చెప్తున్నారు. 2,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకోవచ్చండి. టాటా నెక్సాన్ XMS, 2021 model, sun roof vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి కేవలం 53,000 మాత్రమే తిరిగింది. 53,000 డ్రైవన్ మాత్రమే, పెట్రోల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 7,50,000గా చెప్తున్నారు. 7,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే నీట్ కండిషన్ ఉంది కారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్ వచ్చు Hyundai i20 Magna, 2013 manufacturing, 2014లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 77,000 మాత్రమే తిరిగింది. 77,000 డ్రైవన్ మాత్రమే, డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,40,000గా చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai i10 Magna, 2012 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 68,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,60,000 చెప్తున్నారు. 2,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో LXI, 2014 manufacturing, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ మాత్రమే అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 69,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,35,000 చెప్తున్నారు. 2,35,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేసుకోవచ్చు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చండి. మారుతి ఆల్టో K10 VXI, 2014 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 53,000 మాత్రమే తిరిగింది. 53,000 డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు owner. Plus single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 2,40,000 చెప్తున్నారు. 2,40,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్ వచ్చు. ఈ 6 సీటర్ వెహికల్ అండి. మహీంద్రా KUV 100 K4, 2016 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 70,000 మాత్రమే తిరిగింది. 70,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,80,000గా చెప్తున్నారు. 3,70,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది car. Next vehicle car Renault Pulse 2014 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 మాత్రమే తిరిగింది. 86,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000గా చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Eeco 5 seater AC, 2022 model, petrol version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 20,000 డ్రైవర్ మాత్రమే, 20,000 మాత్రమే తిరిగింది. Single owner, total showroom track ఉంటుంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,25,000 చెప్తున్నారు. 5,25,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి వచ్చేసి అప్ టు డేట్ ఇన్సూరెన్స్ కూడా వాల్యూలో ఉంది. నెక్స్ట్ వెహికల్ ఫోర్డ్ ఫిగో, 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 2012లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011, 12లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 69,000 డ్రైవర్ మాత్రమే. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,60,000 చెప్తున్నారు. 1,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Tata Indica Vista, 2012 model, diesel version vehicle, Quadrajet engine అండి వెహికల్. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 78,000 మాత్రమే తిరిగింది. 78,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,80,000 చెప్తున్నారు. 1,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా, దీంట్లో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Tata Indica Vista, 2012 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 92,000 మాత్రమే తిరిగింది. 92,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,80,000 చెప్తున్నారు. రెండు ఇండికా కార్లు నుండి రెండు 12 మోడలే, 2,80,000 చెప్తున్నారు. దీంట్లో కూడా నెగోషియేట్ చేస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చెవర్లెట్ స్పార్క్, 2008 మోడల్, 2028 ఫిట్నెస్ చేస్తుంది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 61,000 డ్రైవన్. వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం 85,000 మాత్రమే. 85,000. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఎర్టిగా VDI, 2012 manufacturing, 2013లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,29,000 తిరిగింది. 1,29,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 4,50,000గా చెప్తున్నారు. 4,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Toyota Innova 2.5 V version, 8 seater vehicle అండి. 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 2013లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 2,20,000 డ్రైవన్, 2,20,000 తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 6,80,000 చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారండి. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Mahindra Xylo D4, 2014 model, diesel version vehicle, own plate vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,70,000 తిరిగింది. 1,70,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,60,000 చెప్తున్నారు. 3,60,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Toyota Innova 2.5 V version, 2010 model, 11లో registration అయిందండి. 7 seater vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,90,000 తిరిగి, 1,90,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 5,20,000 చెప్తున్నారు. 5,20,000 చెప్తున్నారని దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Datsun Go Plus, 2016 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 99,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,30,000 చెప్తున్నారు. 2,30,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు మారుతి స్విఫ్ట్ VXI, 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి అంటే కేవలం 58,000 మాత్రమే, 58,000 డ్రైవర్ మాత్రమే.
Single owner, total showroom track ఉంది వెహికల్కి. విఎక్స్ఐలో ఆప్షనల్ అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేయండి 4,15,000 చెప్తున్నారు. 4,15,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ఫోర్డ్ ఫియస్టా, 2009 మోడల్, 2029 వరకు ఫిట్నెస్ చేస్తుంది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,90,000 తిరిగిందండి. Diesel version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 1,60,000 చెప్తున్నారు. 1,60,000 చెప్తున్నారు. ఇంకా ఫిక్స్ అమౌంట్ కాదు, దీన్ని కూడా బార్గెన్ చేస్తా అన్నారు. Next vehicle Volkswagen Polo Highline, 2013 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,13,000 తిరిగింది. 1,13,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,20,000 చెప్తున్నారు. 3,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Swift Dzire ZDI top end vehicle అండి. Automatic vehicle, 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 93,000 మాత్రమే తిరిగింది. 93,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. 5,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Maruti Baleno Delta, 2020 model, 2021లో registration అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకు ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti Baleno Delta, 2016 manufacturing, 17లో registration అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 73,000 మాత్రమే తిరిగింది. 73,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,90,000 చెప్తున్నారు. 4,90,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. అన్ని వెహికల్ చూసుకున్నారు కానీ అన్ని వెహికల్ పర్ఫెక్ట్ ఉన్నాయి. డైరెక్ట్ ఈ రోజు శనివారం కానీ రేపు ఆదివారం కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మీకు సంబంధించిన మెకానిక్ తెచ్చుకున్నా పర్వాలేదు. డైరెక్ట్ వెహికల్ చూసుకున్న తర్వాత వెహికల్ యొక్క ఓనర్తో మాట్లాడి రేట్ ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తాను. మన ఆఫీస్ అండి హైదరాబాద్లో ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ నుంచి వరంగల్ దారి ఉప్పల్ దాటగానే బోడుప్పల్, బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ 131 దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. కింద నెంబర్ ఇస్తా అంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ పెట్టగానే వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. ఇంకా ఈజీగా మీకు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి. టోటల్ మ్యాప్ దానిలోనే చూపించేస్తుంటుంది. ప్రతి ఒక్కరికి thank you.